నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. ఇంతకు ముందు వీడియోలో మనం వెర్టికల్ గార్డెనింగ్ నుంచి తెలుసుకున్నాం. అయితే వెర్టికల్ గార్డెన్ని మన ఇంట్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సులభంగా అర్థమయ్యేలాగా నేను మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ ఇంట్లో వెర్టికల్ గార్డెన్ను ఎలా ఏర్పాటు చేయాలి? వెర్టికల్ గార్డెన్ ఏర్పాటు చేయడం పెద్ద కష్టమైన పనేం కాదు. కొన్ని సులభమైన దశలను అనుసరిస్తే మీ ఇల్లు పచ్చదనంతో కలకలలాడుతుంది. దాంట్లో ముఖ్యంగా సరైన స్థలాన్ని ఎంచుకోవాలి. ముందుగా మీ ఇంట్లో వెర్టికల్ గార్డెన్ ఎక్కడ ఏర్పాటు చేయాలో ఫస్ట్ ఫిక్స్ అవ్వండి. బాల్కనీలా లేకపోతే టెర్రస్లా అని. ఎక్కువ మందికి ఇది మొదటి ఎంపిక. ఇక్కడ సహజమైన సూర్యరశ్మి, గాలి లభిస్తాయి. ఎక్కడెక్కడ? బాల్కనీలో, టెర్రస్ల పైన. ఇక ఇంటి లోపల గోడలు. ఇంటి లోపల ఏర్పాటు చేస్తే తక్కువ కాంతిలో పెరిగే మొక్కలను ఎంచుకోవాలి. ఇక్కడ కృత్రిమ లైటింగ్ ఉపయోగించుకోవచ్చు. ఇక వంటగది లేదా హాలు. వంటగదిలో చిన్న మూలికల తోట పెట్టుకోవడం చాలా సులభం. ఇక అవసరమైన వస్తువులను సేకరించాల్సి ఉంటుంది. ఒక వెర్టికల్ గార్డెన్ చేయడానికి ఈ వస్తువులు ముఖ్యంగా అవసరం. ఏంటిదంటే ఫ్రేమ్ లేదా స్ట్రక్చర్. మొక్కలను పట్టుకునేందుకు ఒక ఫ్రేమ్ కావాలి. ఇక ప్లాస్టిక్ లేదా మెటల్ గ్రిడ్, లేకపోతే ప్యాలెట్లు, పాత కుండీలు లేదా ప్రత్యేకంగా వెర్టికల్ గార్డెన్ల కోసం తయారు చేసిన ప్యాకెట్లను కూడా ఉపయోగించుకోవచ్చు. అయితే మొక్కలు మీరు ఎంచుకున్న స్థలానికి, వాతావరణానికి సరిపోయే మొక్కలను ఎంచుకోండి. ఉదాహరణకు బాల్కనీలో పువ్వులు, ఆకుకూరలు, ఇంటి లోపలైతే మనీ ప్లాంట్, ఫెన్ వంటి లాంటివి ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక పోటింగ్ మిక్స్. సాధారణ మట్టి కాకుండా బరువు తక్కువగా ఉండే కొబ్బరి పొట్టు, అదే కోకోపిట్ అంటారు కదా, అదనమాట. లేదా పర్లైట్ వంటి మిశ్రమాన్ని ఉపయోగిస్తే మొక్కలు బాగా పెరుగుతాయి. అయితే వెర్టికల్ గార్డెన్కు నీటి వ్యవస్థ ఎలా ఉండాలో కూడా తెలుసుకుందాం. చిన్నపాటి గార్డెన్కి అయితే చేతితో నీళ్లు పోయవచ్చు. పెద్ద గార్డెన్లకు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఏర్పాటు చేసుకుంటే సమయం ఆదా అవుతుంది. వెర్టికల్ గార్డెన్ తయారు చేయడం. స్ట్రక్చర్ ఫస్ట్ సిద్ధం చేయండి. మీరు ఎంచుకున్న ఫ్రేమ్ను గోడకు లేదా ఒక స్టాండ్కు గట్టిగా బిగించండి. ఇది మొక్కల బరువును మోయగలిగేలా ఉండాలన్నమాట. ప్యాకెట్ లేదా కుండీలు అమర్చుకోవాలి స్ట్రక్చర్ లేకపోతే. ఎంచుకున్న ఫ్రేమ్కు మొక్కలు నాటడానికి ప్యాకెట్లు లేదా చిన్న చిన్న కుండీలను జాగ్రత్తగా అమర్చండి. ఇక పోటింగ్ మిక్స్ నింపడం. ప్యాకెట్లు లేదా కుండీలలో పోటింగ్ మిక్స్ నింపి మొక్కలను నాటండి. మొక్కల వేలు దెబ్బతినకుండా జాగ్రత్త వహించండి. తర్వాత నీరు పోయడం. మొక్కలు నాటిన వెంటనే నీరు పోసి అవి ఎప్పుడూ తేమగా ఉండేలా చూసుకోండి. నిర్వహణ చిట్కాలు. నీరు పోయడం. మొక్కల రకాన్ని బట్టి వాటికి అవసరమైన నీటిని రోజువారీగా లేదా ఒకటి రెండు రోజులకోసారి పోయండి. సూర్యరశ్మి. మొక్కలకు అవసరమైన కాంతి లభించేలా చేసుకోండి. అవసరమైతే వాటి స్థలాన్ని మార్చండి లేదా కృత్రిమ కాంతిని ఉపయోగించడానికి ట్రై చేయండి. పోషకాలు. ప్రతి రెండు వారాలకు ఒకసారి మొక్కలకు ద్రవ రూపంలో ఉండే ఎరువులు ఇస్తే వాటి పెరుగుదల కూడా మెరుగ్గా ఉంటుంది. మొక్కల ఆరోగ్యం. ఎండిపోయిన ఆకులను, పువ్వులను ఎప్పటికప్పుడు తొలగించండి. ఏదైనా మొక్క అనారోగ్యంగా అనిపిస్తే దాన్ని వేరు చేసి చికిత్స చేయండి. వెర్టికల్ గార్డెనింగ్ మీకు తాజా గాలి, ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తుంది. ఇది మీ ఇంటికి ఒక కొత్త అందాన్ని కూడా తెస్తుంది. మొదట చిన్నపాటి గార్డెన్తో ప్రారంభించి అనుభవం వచ్చాక దాన్ని విస్తరించుకోవచ్చు. మరి మీకు ఏ రకమైన మొక్కలతో గార్డెన్ చేయాలనుందో కామెంట్ బాక్స్లో మాతో షేర్ చేసుకోండి.